హాయ్ అండి, ఈరోజు వీడియోలో సాదా బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఈ కస్టమర్కి ఒకటి లైనింగ్ బ్లౌజ్ కుట్టానండి. చంక కింద లూజ్ వచ్చిందనమాట. అంటే మనం ఫస్ట్ టైం మనకి కస్టమర్ వచ్చినప్పుడు మనకు తెలియదు కదా వాళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉందా చెస్ట్ తక్కువ ఉందా అని. అలా చంక కింద లూజ్ వచ్చినప్పుడు కుట్టు వేసి మనం సెట్ చేసి ఇస్తాం. కానీ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చినప్పుడు కూడా మళ్ళీ అలాగే కుట్టి వేసి సెట్ చేయాల్సిన అవసరం లేదు, మనకు తెలిసిపోతుంది వెంటనే వాళ్ళ ప్రాబ్లం ఏంటో. సో అలాంటప్పుడు మనకి హయ్యర్ చెస్ట్ అనేది కొలత తీసేసుకోవాలి కస్టమర్ దగ్గర నుంచి. ఆర్మ్ లూజ్ అనేది ఆది బ్లౌజ్ నుంచి చూసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు నేను అదే చేశానంటే హయ్యర్ చెస్ట్ ఏమోని ఆది బ్లౌజ్ నుంచి కాకుండా మన కస్టమర్ దగ్గర నుంచి అయితే తీసుకున్నాను. ఈ బ్లౌజ్ అయితే సెట్ అయింది, చంక కింద లూజ్ ఏం రాలేదు. ఫస్ట్ వచ్చేసి ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి, అంటే కొంచెం డిజైన్ ఉంది అంతే తప్ప ఇంకా దీనికి లైనింగ్ వేయాల్సిన అవసరం లేదు. 4 ఫోల్డింగ్ చేసేసాను. చేసిన తర్వాత కింద ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు, మళ్ళీ హైట్ కూడా ఒక హాఫ్ ఇంచు పెంచమన్నారు. హైట్ కూడా పెంచేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, హ్యాండ్ హైట్ కూడా ఖర్చులతో కలిపి తీసేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి కొంచెం పన్నా ఎక్కువే ఉందండి, ఎందుకంటే లైనింగ్ అయితే మనకి లైనింగ్ క్లాత్ అయితే పన్నా తక్కువ ఉంటుంది, బ్లౌజ్ పీస్ కదా పన్నా ఎక్కువే ఉంది. మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి 8.5 ఇంచులు ఉందండి. 8.5 ఆర్మ్ లూజు 8.5. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం 3.25 తీసుకుంటే సరిపోతుంది. ఇలా క్రాస్గా 8.5 ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ అనేది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి మీ దగ్గర ఉన్న క్లాత్ని బట్టి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ అనేది స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని లైన్ వేసుకుని ఈ కార్నర్ దగ్గర పాతకు 2 ఇంచులకు మార్కింగ్ వేయండి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. ఇది 8వ నెంబర్ తోటి బండ గుర్తులు అనమాట. ఇది అయిపోయిన తర్వాత నేను చూపించిన మెథడ్లో హ్యాండ్ కర్వ్ అనేది కర్వ్ స్కేల్తో తిప్పుకోండి. స్ట్రైట్గా లైన్ వేసాం కదా, కర్వ్ తిరిగిన చోట ఈ రెండు టచ్ అయిన చోట ఒక హాఫ్ ఇంచ్ లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి ఒక 1 ఇంచ్ మార్కింగ్ వేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రంట్ పార్ట్ కూడా లోతు తీసేసుకోండి. మీకు ముడతలు వచ్చే ఛాన్సెస్ చాలా చాలా తక్కువ ఉంటాయి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. సో మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. సైడ్ కూడా కొంచెం అతుకులు వస్తాయి, అదే అతుకులు ఏం రావులేండి, అతుకులు లేకుండానే 2 ఇంచెస్ మార్కింగ్ వేసుకుని కట్ చేసుకుని 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి ఇలా వీడియోలో చూపించినట్టు. ఇలా నీట్గా కట్ చేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ లోత్ అనమాట. సైడ్కి మనకి ఏం అతుకులు పడవు కాబట్టి అతుకుల కోసం నేను స్పెషల్గా కట్ చేయట్లేదు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంది. బ్యాక్ పార్ట్ కటింగ్ ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి. తర్వాత ఆపోజిట్లో మనకి కోరాస్ ఉండాలి. ఓకేనా? ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా మీకు కనిపిస్తుంది కదా, కొంచెం పన్నా పెద్దగానే ఉందండి, ప్రాబ్లం ఏం లేదు. మనకి అతుకులు పడకుండా ఉంటేనే మనకి కొత్తగా నేర్చుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. అస్తమానం అతుకులు పడ్డాయి అనుకోండి విసుగొస్తుంది అనమాట. అందుకని మీరు నేర్చుకునేటప్పుడు కొంచెం క్లాత్ ఎక్కువే తీసుకోండి. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసాను, ఒక ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి 8.5 వచ్చింది కదా, చెస్ట్ వచ్చేసి 38 ఇంచులండి, దాంట్లో నాలుగో భాగం 9.5, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. మనం తీసుకున్న బ్లౌజ్ హైట్ కూడా బ్యాక్ పార్ట్ నుంచి తీసేసుకోండి. ఇలాగా ఇలా పట్టేసుకుని కింద ఖర్చులు వదిలేసుకుని పైన ఖర్చులతో కలిపి తీసేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇది కూడా అయిపోయింది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేసుకోండి ఇలాగా చక్కగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసేసుకోండి. చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. నెక్ విడత వచ్చేసి మన ఫుల్ షోల్డర్ మొత్తానికి 5.5 ఇంచులు తీసేసుకుంటున్నాను. ఫుల్ షోల్డరు 5.5 ఇంచులు. ఈ సైజు వాళ్ళకైతే సెట్ అయిపోతుందండి. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి 38 సైజు కాబట్టి 5.5 అయితే సరిపోతుంది. ఎందుకంటే వీళ్ళకి చిన్నగా కావాలంట షోల్డర్, 2 ఇంచులే కావాలంట. సో ఖర్చులు అన్నీ పోగా 2 ఇంచులు వచ్చేటట్టు చూసుకుని మిగతాదంతా కూడా నెక్ విడ్త్ కింద ఇచ్చేసాను. కింద 3 ఇంచులు ఇచ్చాను, పైన నాకు దగ్గర దగ్గర ఒక 2.5 ఇంచులు వచ్చింది, కింద 3 ఇంచులు వచ్చింది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. మళ్ళీ కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ కూడా 5.5 ఇంచులకు మార్కింగ్ వేసుకుని డౌన్ వచ్చేసి 6 ఇంచులు అయితే తీసుకున్నాను. చూద్దాం మ్యాచ్ అవ్వాలి కదా 6 ఇంచులు అనేది. సో ఇక్కడ 9.5 రావాలన్నమాట. ఇలా స్కేల్ తోటి స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది ఇలా తిప్పేసుకోండి. అంటే బై డిఫాల్ట్గా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. గీత కింద నుంచి కొలుచుకోవాలి, మనకు ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. ఇక నేను 1.25 ఇంచుల వరకు అయితే తీసుకుంటున్నాను. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చక్కగా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. 9.5 రావాలన్నమాట. అడ్జస్ట్మెంట్ అనేది ఇక్కడ జరగాలి.
ఇలాగా. ఓకేనా? ఇలా చెక్ చేసుకుంటే మ్యాచ్ అవ్వాలి. చూడండి, మ్యాచ్ అయ్యేటట్టు అడ్జస్ట్మెంట్ చేసుకున్నాం. కొంచెం పైకి పెట్టుకుని సరిపోతుంది, లేదంటే సరిపోదు. ఇలా చక్కగా కర్వ్ అనేది చెక్ చేసుకోండి, సరిపోయింది. ఇప్పుడు నడుము లూజు కలిపి నాకు డాట్తో కలిపి 9.5 ఇంచులు అయితే వచ్చిందండి నడుము లూజు. సో సగానికి ఫోల్డ్ చేసేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు నడుము లూజు డాట్తో కలిపి 9.5 ఇంచులు వచ్చింది. కొన్ని బొటిక్స్లో అయితే నడుము దగ్గర డాట్ కూడా వేయరు, మరి ఎందుకు వేయరంటే పర్లేదంట. రాజారాణి ఛానల్ చూసినా కూడా మీకు అర్థమవుతుంది. నేను ఒకసారి చెక్ చేశాను, వెనకాల డాట్ అవసరం లేదని చెప్పింది తను కూడా. సో మన సైడ్ అయితే వేస్తారు, మరి వేయకపోతే వేయలేదంటారు, అది ప్రాబ్లం. సో ఇది కూడా అయిపోయిందండి. ఇలా నీట్గా ఇలాగా నేను చూపించినట్టు కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడైతే మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలండి. ఫ్రంట్ పార్ట్ అనేది ఫోల్డింగ్ ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. సో ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా వేసేసుకోండి. ఇలా చక్కగా క్రాస్గా వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా యాజ్ టీజ్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా మొత్తం నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత వీపు పాటు సైడ్ కూడా అంతేనండి, వీపు పాటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా పై వరకు. నెక్ డీప్ వచ్చేసి వీళ్ళకి 7 ఇంచులు ఉంది. 7 ఇంచులకి మార్కింగ్ వేశాను. ఇలా కొంచెం రౌండ్ అనేది ఇచ్చేసాను అంతే. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోవాలి ఈ ఫ్రంట్ పార్ట్ దగ్గర. ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకోండి ఇలా మొత్తం కూడాని. ఇలాగ అయిపోయిన తర్వాత, ఇది అయిపోయిన తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్లో మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలి కదా, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక డీప్ వరకు ఎంత వచ్చింది చూడండి. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ మనకి ఎడ్జ్ వరకు ఖర్చులతో కలిపి నాకు 13 మీద 7 గీతలు వచ్చింది. సో పైన దగ్గర షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 13 మీద 7 గీతలకైతే నేను మార్కింగ్ వేశాను.
ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన ఉన్న డిఫరెన్స్ కూడా ఒకసారి చెక్ చేయండి. నాకైతే ఒక 2.5 ఇంచులు ఉంటే సరిపోతుంది. సో అందరికీ కాదండి, ఈ మధ్యన ఇంకో కొత్త కస్టమర్ వచ్చారు. సో ఆ కస్టమర్ కోసం నేను తర్వాత వీడియో చెప్తాను, దీంట్లో డిస్టర్బ్ చేయను. మన వైపు నుంచి పెద్ద సైజు అంటే మీడియం సైజు కాబట్టి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వీళ్ళకి 1 1 ఇంచే ఉంది. డాట్ హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, ఇలాగ సరిపోతుంది. ఇక్కడ నెక్ డీప్ దగ్గర నుంచి, నెక్ డీప్ ఉంది కదా, అక్కడ నుంచి పట్టుకుని ఉక్సు పట్టి కాజా పట్టి హైటు, మన ఆది బ్లౌజ్లో ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఈ రెండింటిలో ఒక మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్ వేసేసుకుని ఇలా పెట్టుకుంటే కుట్టేటప్పుడు మనం కరెక్ట్గా పెట్టుకుని కుట్టుకోవచ్చు అనమాట. ఇలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ చంక దగ్గర కూడా అంతే, ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టేసుకోండి. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇది కూడా అయిపోయింది. టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు చేయాల్సిందల్లా షేప్ బెల్ట్. మీరు సైజ్ జాయిన్ చేసేటప్పుడు హెచ్చు తగులు రాకుండా ఉండాలంటే ఇలా నేను చూపించినట్టు చేయండి. ఇంకా మెయిన్ డాట్ వైపుకి అదేవిధంగా మనకి ఉక్సు పట్టి వైపుకి ఆది బ్లౌజ్ నుంచి చూసుకోండి. ఎందుకంటే కస్టమర్లు కొంతమంది నాకు ఇంతే షేప్ బెల్ట్ కావాలి అని అంటారనమాట. సో దాన్ని బట్టి మనం ఫాలో అవ్వాలి. సో నేను ఇంకోసారి చెక్ చేస్తాను, ఎందుకంటే వీళ్ళకి ఇక్కడే కదా చంక దగ్గర లూజ్ వచ్చింది. సో వేసుకుని చూసిన తర్వాత వీలైతే నేను పెడతాను ఫోటో. అంతే చాలామంది చూపించర్లేండి వేసుకున్న తర్వాత. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేశానండి. ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా ఒక పావు ఇంచు టేప్ను వదిలేయాలి. మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెడితే ఒక పావు ఇంచు టేప్ను వదిలేస్తే మనకి ఖర్చులతో కలిపి అంతా వచ్చేస్తుంది. అదే ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకుంటే హాఫ్ ఇంచు టేప్ను వదిలేయాలి పైకి. ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు పొడుగు వచ్చేసి 10.5 నుంచి 11 ఇంచుల వరకు తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. 10.5 నుంచి 11 ఇంచుల వరకు. ఈ సైడ్ జాయింట్ వైపుకి వచ్చేసి 2.5, ఇక్కడ వచ్చేసి 3.25 వచ్చింది. మెయిన్ డాట్ దగ్గర 2.5, ఉక్సు పట్టి వైపుకు 3, మెయిన్ డాట్ దగ్గర 2.5, సైడ్ జాయింట్ వైపుకి 2.5. సో ఇలా కట్ చేసాను. మళ్ళీ ఇంకొక 2 లేయర్స్ వేయాలండి. లైనింగ్ అనుకోండి, లైనింగ్ బ్లౌజ్ అయితే ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ కాకుండా ఇంకో క్లాత్ ఉంటుంది. కానీ ఇది లైనింగ్ ప్లెయిన్ బ్లౌజ్ కదా, సో ఈ క్లాత్ కాకుండా మళ్ళీ 2 క్లాత్లు వేయాలి. ఆ రెండో క్లాత్ అనేది మీ దగ్గర ఇదే ఉందనుకోండి బ్లౌజ్ అనేది వేసేసుకోవచ్చు, లేదనుకుంటే వేరే క్లాత్ వేయాలి. మధ్యలో మాత్రం కొంచెం దలసరిగా ఉండేది చూస్తే మీకు ఈ ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి కిందకి మరీ దిగిపోకుండా ఉంటుంది అనమాట. అలా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
అంతేనండి, చూసారు కదా. మీరు ఇలాంటి ఏదైనా చంక కింద లూజ్ రావడాలని కంప్లైంట్ వచ్చిందనుకోండి, కుట్టు వేస్తే సెట్ అయిపోతుంది. కానీ వేసుకున్న వెంటనే కొంచెం ఎలాంటి కంప్లైంట్స్ రాకుండా ఉండాలంటే వాళ్ళ హయ్యర్ చెస్ట్ చంక కింద నుంచి ఒకసారి కొలిచేసుకుంటే మీకు ఈజీగా తెలిసిపోతుంది. కొంతమందికి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలపగానే సెట్ అయిపోతుంది, అందరికీ అవ్వదనమాట. కొంతమంది ఎవరో 100లో ఒకరో ఇద్దరో మాత్రమే ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ మెథడ్ ఫాలో అవ్వండి. ఇది వచ్చేసి నేను సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నాను, అందుకని ఇక్కడే కట్ చేస్తున్నాను క్రాస్ ఉన్న క్లాత్ని. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా నేను షూటింగ్ చేశాను, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. దీనికి ఇది లైనింగ్ కాదు కాబట్టి మనకి ఇంకా లైనింగ్ క్లాత్ మీద కట్ చేయాల్సిన అవసరం లేదు. Thank you for watching.